Praise the Lord friends, welcome to Bible history quiz. Bible history క్విజ్లో మొదటి ప్రశ్న, నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు ఏమి అడ్డు పెట్టుకోవాలి? ప్రశ్న మరొకసారి, నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకకు ఏమి అడ్డు పెట్టుకోవాలి? ఏ గొడ్డలి, బి కత్తి, సి ఆయుధం, డి ఏది కాదు. సమాధానం గమనించండి. గొడ్డలి, కత్తి, ఆయుధము, ఏది కాదు. ఈ నాలుగింటిలో సమాధానం బి కత్తి. కత్తి గొంతుకకు అడ్డం పెట్టుకోవాలి. రెండవ ప్రశ్న, ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి ఏమి చేయకూడదు? ఎదుటివాని మేలు ఓర్చలేని వానితో కలిసి ఏమి చేయకూడదు? ఏ మాట్లాడకూడదు, బి భోజనం చేయరాదు, సి స్నేహం చేయకూడదు, డి ఏది కాదు. సమాధానం గమనించండి. సమాధానం బి భోజనము చేయరాదు. మూడవ ప్రశ్న, బుద్ధిహీనుడు వినగా మాట్లాడకుము, అట్టివాడు నీ మాటలలోని డ్యాష్ను తృణీకరించును. బుద్ధిహీనుడు వినగా మాట్లాడకుము, అట్టివాడు నీ మాటలలోని డ్యాష్ను తృణీకరించును. ఏ పరమార్థమును, బి అర్థము, సి జ్ఞానము, డి మంచిని. ఏ పరమార్థము, బి అర్థము, సి జ్ఞానము, డి మంచిని. సమాధానం సి నీ మాటల్లోని జ్ఞానమును తృణీకరించును. నాలుగవ ప్రశ్న, నా కుమారుడా, నీ హృదయమునకు ఏమి లభించిన ఎడల నా హృదయము సంతోషించును అని దేవుడు పలికెను. నా కుమారుడా, నీ హృదయమునకు ఏమి లభించిన ఎడల నా హృదయము సంతోషించును అని దేవుడు పలికెను. ఆప్షన్ ఏ ప్రేమ, బి మంచితనము, సి దయ, డి జ్ఞానము. చూడండి సమాధానము ప్రేమ, మంచితనము, దయ, జ్ఞానము. ఈ నాలుగింటిలో సమాధానం మనము చూసినట్లయితే ఆప్షన్ డి జ్ఞానము. ఆప్షన్ డి జ్ఞానము. ఐదవ ప్రశ్న, నీ బాలురను శిక్షించుట మానవద్దు, బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల వాడు ఏమవును? నీ బాలురను శిక్షించుట మానవద్దు, బెత్తముతో వాణ్ణి కొట్టిన ఎడల వాడు ఏమవును? ఏ చచ్చును, బి చావడు, సి తిరగబడును, డి లోబడును. ఆప్షన్ ఏ చచ్చును, బి చావడు, సి తిరగబడును, డి లోబడును. సమాధానం గమనించండి. సమాధానం బి చావడు. ఆరవ ప్రశ్న, త్రాగుబోతులను తిండిబోతులను ఏమవుదురు? త్రాగుబోతులను తిండిబోతులను ఏమవుదురు? ఏ హంతకులు, బి వేశ్యలు, సి దరిద్రులు, డి దుష్టులు. సమాధానం చూడండి. ఆప్షన్స్ మరొకసారి: హంతకులు, వేశ్యలు, దరిద్రులు మరియు దుష్టులు. సమాధానము గమనించండి. త్రాగుబోతులు, తిండిబోతులు ఏమవుతారంటే దరిద్రులు అవుతారు. Friends, thanks for watching this video. Please like, share, subscribe our channel.